తెలంగాణలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. చూద్దామన్నా సూర్యుడు కనిపించడం లేదు. ఆకాశాన్ని మేఘాలు పూర్తిగా కమ్మేశాయి. పగలే చీకట్లు కమ్ముకుంటున్నాయి. దీనికి తోడు చిరుజల్లులు కురుస్తున్నాయి. దీంతో చలి తీవ్రత బాగా పెరిగింది. రాజధాని హైదరాబాద్లోనే ఇంట్లో నుంచి బయటకు రావడానికి భయపడేంత చలి ఉంది. ఇక చలి తీవ్రత ఎక్కువగా ఉండే ఆదిలాబాద్, మెదక్ వంటి జిల్లాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలహీనపడుతోందని వాతావరణ శాఖ చెబుతోంది. కానీ దీని ప్రభావం ఈ నెల ఇరవై ఎనిమిది వరకు, అంటే మరో రెండు మూడు రోజులు ఉంటుందని హెచ్చరిస్తున్నారు. అంటే తెలంగాణ ప్రజలు మరికొన్ని రోజులు ఈ చలికి వనకాల్సిందే అన్నమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనమే తెలంగాణలో ఈ పరిస్థితికి కారణమంటున్నారు వాతావరణ నిపుణులు. అల్పపీడనం ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తుండగా తెలంగాణలో చిరుజల్లులు కురుస్తూ చలి తీవ్రతను పెంచాయి. ఇన్ని రోజులు వాతావరణం మామూలుగానే ఉంది. ఒక్కసారిగా చలి తీవ్రత పెరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వాతావరణ మార్పుల వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం పొంచి ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. డిసెంబర్లో తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగానే చలి ఎక్కువగా ఉంటుంది. తెలంగాణలో మాత్రం నవంబర్లోనే చలి మొదలైంది. డిసెంబర్లో చలి తీవ్రత మరింత పెరగాల్సి ఉంది. కానీ నిన్న మొన్నటి వరకు చలి ఎక్కువగా లేదు. అల్పపీడన ప్రభావంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది.